మన ప్రభువును మన రక్షకుడునునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, అదోనీ బెజెకు పారిపోగా వారు అతన్ని తరిమి పట్టుకొని అతని కాళ్ళు చేతుల బొటనవేళ్లను క్రోసివేసిరి. అప్పుడు అదోనీ బెజెకు తమ కాళ్ళు చేతుల బొటనవేళ్లు కొయ్యబడిన 70 మంది రాజులు నా భోజనపు బల్ల కింద ముక్కలు ఏరుకొని చుండిరి, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలమిచ్చెను అని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అదోనీ బెజెకు అనేటువంటి ఒక రాజు ఆ దినాల్లో చాలా యుద్ధాలు జరిగించి చాలామంది రాజుల్ని పట్టుకొని చేతుల యొక్క బొటన వేళ్ళు, కాళ్ళ యొక్క బొటన వేళ్ళు కోపిచ్చేసి తన కింద పనివారిగా పెట్టుకున్నాడు. ఆయన 70 మందిని దేశాల రాజుల్ని చేతుల యొక్క కాళ్ళ యొక్క బొటన వేళ్ళు కోసేశాడు. అయితే ఇస్రాయేలీలు ఆ దేశం మీదకి వెళ్ళినప్పుడు అదోనీ బెజెకు పారిపోయినప్పుడు అదోనీ బెజెకుని గట్టిగా పట్టుకొని రెండు చేతులకు ఉన్నటువంటి బొటన వేళ్లను, రెండు కాళ్లకు ఉన్నటువంటి బొటన వేలును నరికించి వేసినట్టుగా కనబడతా ఉంది. అప్పుడు అదోనీ బెజెక్ అంటా ఉన్నాడు, నేను 70 మంది రాజులను కాళ్లకు చేతులకు ఉన్నటువంటి బొటన వేలును నరికించి వేశాను. ఇప్పుడు దేవుడు నేను చేసిన దానికి నాకు ప్రతిఫలం ఇచ్చి నా కాళ్ళు చేతులు వేళ్ళు కూడా నరికించి వేశాడు, నేను చేసిన ప్రతిఫలమే నా మీదకి వచ్చింది అని అదోనీ బెజెకు గుర్తించాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా గమనిస్తే కొన్నిసార్లు మనం చేసినవే మన నెత్తి మీదకి వస్తున్నాయని మనం గమనించాలి. అదోనీ బెజెకు చేసింది దేవుడు ఆయన నెత్తి మీదకి తెప్పించాడు. అలాగే ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తున్నాని చెప్పి చాలా వాక్యాలు ఉన్నాయి. ఏమి విత్తుతావో ఆ పంటే కోస్తావని కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. అలాగే వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను. ఈ రోజున బిడ్లరా, మనమందరం కూడా ఎదుటివానికి హాని చేయకుండా మనం జాగ్రత్త పడాలి. ఎదుటివానికి హాని చేయాలని చెప్పి మనం ఎదుటివాడిని గుంటలో పడేయాలని చెప్పి కనుక మనం ఆలోచన చేసి చూస్తే మనకి దేవుడు మనకి కూడా సేమ్ అదే తీరులో తీసుకొస్తాడు. అదోనీ బెజెకు జరిగిన పరిస్థితే మనకు తీసుకొస్తాడు. దేవుడు పక్షపాతం ఏం కాడు, ఆయన న్యాయాధిపతి అయి ఉన్నాడు. మనం చేసిందే మన నెత్తి మీద తీసుకొస్తాడని ఆయన సేవకుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాయిని పొర్లించు వాని మీదకి ఆ రాయి తిరిగి వచ్చును అని చెప్పి మరొక మాట కనబడతా ఉంది. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా, నాదా సత్యస్వరూపి, మా రక్తము నిమిత్తము భూలోక నివాసులకు ఎందాక తీర్పు తీర్చకుండా ఉందువు అని చెప్పి అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారితో ఒక మాట అన్నాడు, మీ సహదాసుల లెక్క సంపూర్తి అయినంత వరకు మీరు కొంతకాలం ఇక్కడే ఉండండి అని చెప్పి అన్నాడు. అంటే అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా దేవుని సువార్త ప్రకటించిన వాళ్ళు వాళ్ళంతా. అయితే వాళ్ళందరినీ కూడా చంపి నరికించేశారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మీతో పాటు ఇంకా కొంతమంది రావాలి, వాళ్ళందరూ కూడా వచ్చినప్పుడు నేను వాళ్ళకి తీర్పు తీరుస్తానని చెప్పి అన్నాడు. అయితే ప్రకటన గ్రంథంలో ఎప్పుడైతే ఈ యొక్క వీరి రక్తమును భూమి మీద ఒలికించారో వాళ్ళందరికీ కూడా రాబోతున్న దినాల్లో రక్తం త్రాగిస్తున్నాడు ఆయన. అంటే తన సేవకులను, తన పరిశుద్ధులను, తన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలందరినీ కూడా రక్తమును కార్చిన ఆ జనులందరికీ కూడా రాబోతున్న దినాల్లో రక్తమును త్రాగించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఏది చేస్తే అదే తీసుకొస్తున్నాడు దేవుడు బిడ్డలారా. ఈరోజు మనము అందరం కూడా గమనించి చూస్తే మనం ఎవరికీ కీడు చేయకుండా ఉంటే మనకి దేవుడు కీడు చేయడు. మనం చేసేదాన్ని బట్టే మనం ప్రతిఫలం పొందుకుంటాం. కొన్నిసార్లు దీవించబడకపోవడానికి కారణం కూడా అదే అని నేను సేవకుడిగా నేను కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే మనం ఎప్పుడు కూడా విశ్వాసమైన మనము దేవునికి అప్పగించాలి. పగ తీర్చుట నా పని అన్నాడు కదా. ఒకవేళ నీ శత్రువు ఉన్నాడా, నీ శత్రువును శపించవద్దు, దీవించమని చెప్పి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కనపడుతుంది కదా. కాబట్టి శత్రువును మనం దీవించాలి, ఆయనను అప్పగించాలి, ఆయనకు అప్పగించాలి. అయ్యా పగ తీర్చడం నా పని అన్నావు, నీ పనిలో నేను ఇన్వాల్వ్మెంట్ అవ్వను ఎందుకు అని చెప్పి నీవు ఆయనకు అప్పగించినట్లయితే ఆయన న్యాయం తీరుస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా గమనించి చక్కగా దేవుని యందు విశ్వాసం ఉంచాలని ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. మనం ఎవరికి కూడా కీడు చేయకూడదని ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే అంతటా సమూయేలు జనులతో ఇట్లనెను, మీరు కీడు చేసిన మాట నిజమే, అయినను ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయంతో ఆయన సేవించిన ఎడల ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు అని చెప్పన్నాడు. ఇప్పటి వరకు ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది. మనం ఎవరికో కీడు చేసాం, ఎవరికో హాని తలపెట్టాం, ఎవరినో గుంటలు పడేయాలని చూసాం, ఇవన్నీ ఎన్నో చేసాం. దానికి తగిన ప్రతిఫలం కూడా పొందుకునే ఉండుంటారు నాకు తెలిసి. అయితే ఇప్పటి నుంచి మాత్రం దేవుని యందు విశ్వాసం ఉంచి ఎవరికీ కూడా కీడు చేయకుండా, ఎవరికీ కూడా హాని చేయకుండా ఉంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించడానికి సంసిద్ధంగా ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి గమనించి ఎవరికీ కూడా కీడు చేయొద్దు, ఎవరికీ కూడా హాని చేయొద్దు. మనకి విశ్వాసులకి, పరిశుద్ధులకి అది తగినది కాదు. ఎవరికి హాని చేయకుండా మనం ప్రభువుకి అప్పగించుకుంటే పగ తీర్చడం నా పని చెప్పాడు కదా, ఆయన చూసుకుంటాడు. కాబట్టి ఈ రోజున వాక్యం వింటున్నట్టు మనం అందరం కూడా దేవునికి అప్పగిద్దాం. దేవుని చూసుకుంటాడు, మన పనులు మనం చూసుకుందాం. కాబట్టి గాడ్ బ్లెస్ you. ఆయన ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావం కలుగును గాక. నాయనా, అదోనీ బెజెకు చేసిందే ఆయన నెత్తి మీదకి వచ్చేలా చేశావు. అలాగే మేము చేస్తున్న పనులు నాయన ఇంతకుముందు మా నెత్తి మీదకి వచ్చినట్టుగా కనబడుతూ ఉన్నాయి. ఇక మీద నుంచి ఈ వాక్యం విని మేము ఎవరికి కూడా కీడు చేయకుండా, ఎవరికి కూడా హాని చేయకుండా నాయన ప్రార్థనలో ఎదుగుతూ, విశ్వాసంలో ఎదుగుతూ, మాకు ఎవరైనా శత్రువుగా తలపెడితే ఆ శత్రువు గురించి మీ కొరకు ప్రార్థన చేసి ఆ పనిని మీకే అప్పగిస్తావు నాయన. ఎందుకంటే పగ తెచ్చుట నా పని అన్నావు కనుక. కాబట్టి దేవుని బిడ్డలందరూ కూడా వారి ప్రార్థనలు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే నాయన, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు లేక బాధపడుతూ ఉన్నారు, వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కొరకు జ్ఞాపకం చేసుకోండి, బిడ్డల చదువుల కొరకు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు చేస్తున్నటువంటి పనంతట్లోను, ప్రయాణాల్లోను, వారి వ్యాపారాలను, వారి ఉద్యోగాలతో నడిపించండి. వారికి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషం, సమృద్ధిని దయచేసి వారిని కృపతో జ్ఞాపకం చేసుకోమని మా ప్రభువును మా రక్షకుడునునైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you, God bless to all. Shalom, shalom to all.